నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీలో ఎన్నికలు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కున్న హైదరాబాద్ వాసులకు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈసారి ఓటు వేయడానికి ఖచ్చితంగా రావాలని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేశామని ఆయా పార్టీల నుంచి ఫోన్ కాల్స్ వస్తుండడంతో సొంత ఊళ్ళకు వెళ్ళడానికి ఓటర్లు రెడీ అవుతున్నారు. ఏపీలో ఓటు హక్కు ఉండి ఇతర ప్రాంతాల్లో ఉంటున్న ఏ ఒక్కరిని అభ్యర్థులు వదిలిపెట్టడం లేదు. ప్రతి ఓటరుకు అభ్యర్థుల తరపున స్థానిక నేతలు ఫోన్ చేసి రవాణా సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. మీరు ఊరు వెళ్ళడానికి బస్సులు రెడీ చేస్తున్నాం, మీరంతా కుటుంబ సమేతంగా వచ్చి ఓటు వేసి వెళ్ళండి, మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం. ఇతర ప్రాంతాల కంటే హైదరాబాద్లోనే అత్యధికంగా ఏపీ ఓటర్లు ఉండడంతో వారిని రప్పించడంపైనే అభ్యర్థులంతా ఎక్కువగా దృష్టి సారిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే గ్రామాల వారీగా ఓటర్ లిస్టులో పేర్లున్న వారిని ఏకం చేసి వారిని రప్పించేందుకు బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు వెళ్లే ఓటర్లకు ఒక్కో బస్సుకు ఆర్టీసీ ఎనభై వేలు చొప్పున వసూలు చేస్తుండగా ప్రైవేటు బస్సులు ఒక లక్ష ఇరవై వేలు ఇవ్వాలని ఆపరేటర్లు డిమాండ్ చేస్తున్నారు. ఆ ఓట్లన్నీ పక్కాగా పడేవే కనుక ఆయా నియోజకవర్గాల ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంత ఖర్చు చేసేందుకైనా వెనకాడటం లేదు. గత ఎన్నికల నాటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ప్రతి ఓటును చాలా జాగ్రత్తగా చూస్తున్నాయి. అధికార వైసీపీ నేతలు ఖర్చుకు వెనకాడకుండా బస్సులు ఏర్పాటు చేశారు. వెళ్ళి రావడానికి కూడా ఏర్పాట్లు చేశారు. చాలా మందికి సొంత వాహనాలున్నాయి. సొంత వాహనాలు లేని వారికి బస్సు ఏర్పాట్లు చేస్తున్నారు. సొంత వాహనాలు ఉన్నవారికి కూడా ఖర్చులకు కొంత మొత్తం చెల్లిస్తున్నారని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఓట్లున్న హైదరాబాద్ వాసులను ఆయా నియోజకవర్గాలకు తరలించడానికి అభ్యర్థులు సుమారుగా నూట యాభై కోట్లకు పైగా ఖర్చు పెట్టేందుకు సన్నద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ నెల పదకొండు నుంచి పదమూడు వరకు సెలవులు వచ్చాయి. పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా నియోజకవర్గాలకు చేరుకునేందుకు ఓటర్లు రెడీ అయినట్లు సమాచారం. హైదరాబాద్ నుంచి దాదాపు ప్రతి నియోజకవర్గానికి కనీసం ఇరవై బస్సులు కావాలంటున్నారు. కడప, అనంతపూర్, చిత్తూరు జిల్లా వాసులు హైదరాబాద్లో తక్కువగా ఉంటారు. ఆ మూడు ఉమ్మడి జిల్లాలను మినహాయిస్తే మిగిలిన పది ఉమ్మడి జిల్లాలకు బస్సులు ఏర్పాటు చేసేందుకు ఒక్కో పార్టీకి యాభై కోట్లు చొప్పున రెండు ప్రధాన పార్టీలకు వంద కోట్లకు పైనే ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఇప్పటికే సికింద్రాబాద్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, రాజేంద్ర నగర్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి, కుత్బుల్లాపూర్, పటాన్చెరు, మేడ్చల్ ప్రాంతాల్లోని ఓటర్ల కోసం బస్సులు కావాలని ఏపీలోని ప్రధాన పార్టీల నేతలు ఆర్టీసీ అధికారులు సంప్రదించారు. అయితే తమ వద్ద హైదరాబాద్ నుంచి విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాకుళం తదితర దూర ప్రాంతాలకు నడపగలిగే ఐదు వందల బస్సులు మాత్రమే ఉంటాయని గ్రేటర్ ఆర్టీసీ ఉన్నతాధికారులు చెప్తున్నారు. దీంతో మరిన్ని బస్సులు బుక్ చేసేందుకు ప్రైవేట్ ఆపరేటర్ల దగ్గరికి ఆయా పార్టీ ప్రతినిధులు వెళుతున్నారు. ఈసారి మే పది తర్వాత హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో సంక్రాంతి, దసరా, దీపావళి తరహా వాతావరణం కనిపించనుంది. రోడ్లు కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది. ఇటు తెలంగాణలోనూ వివిధ ప్రాంతాల నుంచి సొంత ఊళ్లకు ఓటర్లను తరలించేందుకు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడో పండగలకే సొంతూళ్ళకెళ్లే ఏపీ వాసులు ఈసారి ఓట్ల పండగకు మేం ఊరెళ్తున్నావోచ్ అంటున్నారు. ఫ్యామిలీతో కలిసి వెళ్లాలంటే వేలకు వేలు ఖర్చు అవుతుంది. కానీ పార్టీలే సొంత ఖర్చులతో ఊళ్లకు తీసుకువెళ్లి తీసుకురావడంతో జనం ఖుషి అవుతున్నారు. ఊళ్లకు రెడీ అవుతున్న వారికి ఎస్ఎంఎస్లు కూడా పంపిస్తున్నారు. తప్పకుండా మా పార్టీకే ఓటు వేయాలని వారి నుంచి హామీలు తీసుకుంటున్నారు. పార్టీల వ్యూహంతో ఈసారి ఏపీలో పోలింగ్ శాతం భారీగా పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు మేము అందిస్తాం. Please subscribe to Meta News.